Rajasekhara Reddy గారు.
వాస్తవానికి ఈ Gundrevula Project ఎందుకు వచ్చిందనేది చిన్న, నాకు ఒక్క నిమిషం టైం ఇవ్వండి సార్ అధ్యక్ష.
10 నిమిషాల?
ఒక్క నిమిషమే అధ్యక్ష. 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనంతపురం జిల్లాకు హెచ్ఎల్సి ద్వారా నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆల్రెడీ వాళ్ళకు ఒక 10 టీఎంసీ అలొకేషన్ ఉన్నా కూడా మళ్ళీ అడిషనల్గా ఇవ్వాలని చెప్పేసి మా KC Cenal సిస్టమ్ మీద ఏదైతే ఉందో దాంట్లో నుంచి మళ్ళీ ఒక 10 టీఎంసీల నీళ్లు అనంతపురం జిల్లాకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఆనాడు
ఇంకొకటి ఉంది.
ప్రతిపక్షంలో ఉన్న మనము KC Cenal కింద ఉన్న రైతాంగానికి అంత అన్యాయం జరుగుతుందని చెప్పేసి మేము పాదయాత్ర కూడా చేపట్టినాం అధ్యక్ష. మరి ఆ రోజు ఆయన అన్యాయం చేసి, న్యాయం అనుకుని అనంతపురం జిల్లా కూడా వెనుకబడిన ప్రాంతము, నీళ్లు కావాలి మంచిదే ఉద్దేశం ఇచ్చినా కూడా మేము నష్టపోతాం కదా అని చెప్పేసి మేము పాదయాత్ర చేసి ఉద్యమాలు చేసి, ఆ రోజు ఫరూక్ గారు కూడా ఉన్నారు. ఆ రోజు నాకు తెలిసి బైరెడ్డి రాజశేఖర రెడ్డి మా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు. మేము అందరం కలిసి పాదయాత్ర చేస్తే దానిపైన పెద్ద ఆందోళన చేస్తే గుండ్రేవుల అప్పుడు ప్రకటించడం జరిగింది అధ్యక్ష. జీవో నంబర్ 3 ఇచ్చి గుండ్రేవుల మనకు ప్రకటిస్తే అది అటకెక్కిపోయింది. దాని తర్వాత ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ ఇస్తానని చెప్తే అది కూడా పనులు మొదలు పెట్టకుండా అది కూడా అప్పట్లోనే ఆగిపోయింది. తర్వాత పోయిన మన 2014-19 తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముచ్చుమర్రిని మన గౌరవ ముఖ్యమంత్రి గారు పూర్తి చేసి మాకు కేసీ కెనాల్కు నీళ్ళు ఇవ్వడం, ఒక 1000 క్యూసెక్స్ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ఏదైతే ఒరిజినల్ ప్రామిస్ ఉందో మంత్రి గారికి మీ ద్వారా గౌరవ మంత్రి గారికి నేను తెలియజేసేది ఏంటంటే, మేము అక్కడ కోల్పోయినాం. KC Cenal కింద ఉన్న రైతులంతా కూడా, రైతాంగం అంతా కూడా, కర్నూలు కడపకు సంబంధించిన రైతాంగం అంతా కూడా 10 టీఎంసీల మా వాటా ఏదైతే మేము కోల్పోవడం జరిగిందో మేము అది ఇవ్వడం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇది చాలా కాలం నుంచి ఇది పెండింగ్లో ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు పోయినసారి దాన్ని ఫౌండేషన్ వేసినా కూడా పోయిన తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి రాయలసీమలో ఉన్న మన కర్నూలు కడపకు అన్యాయం చేసిన మహానుభావులు వారు. గౌరవ ముఖ్యమంత్రి గారు పోయినసారి దాని మీద దృష్టి పెట్టి కూడా ఇవ్వాలనే ఉద్దేశంతోనే టెండర్ల దశ వరకు కూడా తీసుకొచ్చి ఫౌండేషన్ స్టోన్ వేస్తే కూడా పోయిన 5 సంవత్సరాల్లో ఎలాంటి దానిపైన చిల్లి గవ్వ ఒక గంప మన్నేసింది లేదు, టెండర్లు పిలిచేసి దాని పనులు మొదలుపెట్టింది అధ్యక్ష. గౌరవ మన మంత్రివర్యులు, హెచ్ఆర్డి మంత్రివర్యులు పాదయాత్ర చేసినప్పుడు కూడా ఇవన్నీ ప్రామిసులలో ఉన్నాయి అధ్యక్ష. సో అందుకే మేము కోల్పోయిన వాటిని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ఇప్పుడు అడిషనల్గా మేమేమి దాని నుంచి కోరుకోవడం లేదు. మేమేదైతే కోల్పోయినామో అది మాకు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతాను. ఇది ఈ సమస్య ఈరోజు, ఆ రోజు ఉమ్మడి రాష్ట్రం ఉంది, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలోనే పరిష్కారం అయితే ఈ సమస్య వచ్చేది కాదు అధ్యక్ష. ఇప్పుడు డివిజన్ అయిన తర్వాత ఇది అనేక సమస్యలకు దారితీసే సమస్య ఉంది. కాబట్టి మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి తమరి ద్వారా, అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా ఇది రెండు రాష్ట్రాల మధ్యన సమస్య ఉంది కాబట్టి ఈరోజు దీన్ని త్వరగా పరిష్కారం చేసి మాకు జరిగిన అన్యాయాన్ని అది పూర్తి చేయాలని చెప్పేసి ఈ సభ ద్వారా మీ ద్వారా మంత్రి గారికి తెలియజేస్తున్నాం అధ్యక్ష.
మంత్రి గారు ఎప్పుడు మొదలెడతారు, ఎప్పుడు అవుతుంది?